Hi friends, welcome to Rainbows Revathi's vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ముందుగా అయితే మా ఛానల్ని సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks అండి. అలాగే ఇంకెవరైనా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మా వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మటన్ ఫ్రైని చాలా సింపుల్గా ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా అయిపోతుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. అలానే మీకు ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం.
మటన్ని బాగా శుభ్రంగా కడిగి కుక్కర్లో వేసుకోవాలి. అందులో హాఫ్ టీ స్పూన్ పసుపు పొడి, 2 టీ స్పూన్ల మిరప్పొడి వేసుకోవాలి. అందులోనే సరిపడినంత ఉప్పు వేసుకోవాలి. తరువాత 1 టీ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకోండి. ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని బాగా కలుపుకొని కుక్కర్ మూత పెట్టి స్టవ్ పైన 3 విజిల్స్ హై ఫ్లేమ్లో, 3 విజిల్స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. అయిపోయిన తర్వాత కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని పక్కన తీసి పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని బాండలు పెట్టుకొని అందులో 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోండి. అల్లం వెల్లుల్లిని బాగా బరకగా దంచి పెట్టుకోండి. మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగా దంచి పెట్టుకొని ఆ పేస్ట్ని ఆయిల్లో యాడ్ చేయండి. తర్వాత 4 పచ్చిమిరపకాయలని కూడా పొడుగ్గా నిలువుగా కట్ చేసి పెట్టుకొని ఒక 2 రెబ్బలు కరివేపాకు కూడా అందులో వేసి పచ్చివాసన పోయేదాకా బాగా వేయించుకోండి. తర్వాత ఉడికించిన మటన్ అందులో యాడ్ చేసుకోవాలి. చూసారు కదా, మరి మంట హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆ వాటర్ అంతా ముప్పావు వంతు దాకా బాగా ఇంకిపోయేదాకా ఉడికించుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని ఉప్పు కారాలు ఒకసారి చెక్ చేసుకొని మూత పెట్టి ఉడికించండి. చూసారు కదా, ముప్పావు వంతు వాటర్ దాకా బాగా ఇంకిపోయింది. ఇప్పుడు మంట తగ్గించుకొని ఒకసారి బాగా కలుపుకోండి. మనం ఇంట్లోనే తయారు చేసి పెట్టుకున్న గరం మసాలా పొడిని ధనియాలు, మిరియాలు, సోంపు, పట్ట, లవంగాలు, బిర్యానీ ఆకు వేసి బాగా వేయించి పొడి చేసి పెట్టుకుంటానండి నేనైతే. ఆ పొడిని ఒక 2 స్పూన్స్ యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. చూసారు కదా, బాండలకు అంటుకోకుండా ఒక బాగా కలుపుతూనే ఉండాలి. ఇలా ఆయిల్ అంతా పైకి కనిపించేదాకా ఉంచుకొని తర్వాత కొత్తిమీర చల్లి ఆఫ్ చేసేసుకుంటే మటన్ రెడీ అయిపోతుంది. చాలా యమ్మీ టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. అలానే మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you friends.